రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైసీపీ నుంచి ఎంపీగా గెలిచారా మహిళా నాయకురాలు. అభివృద్ధి కోసమంటూ అధికార పార్టీలో చేరిపోయారు. మొన్నటిదాకా ఆమె సీటు విషయంలో ఎలాంటి అనుమానాలు లేవు. అయితే చిన్న గీత పక్కన పెద్ద గీత గీసినట్లు జిల్లాలో గట్టి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న నాయకుడు పార్టీలోకి రావడంతో ఆమెకు టికెట్ డౌటేనని తేలిపోయింది. కేంద్ర మాజీ మంత్రి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి టీడీపీలో చేరడంతో కర్నూలు ఎంపీ బుట్టా రేణుకకు సిట్టింగ్ సీట్ చేజారినట్లే. కర్నూలు ఎంపీ టికెట్ హామీతోనే టీడీపీలోకి వచ్చారు కోట్ల. దీంతో ఇప్పుడు బుట్టా రేణుకకు ఏ సీట్ ఇవ్వబోతున్నారు, ఎక్కడి నుంచి పోటీకి దించబోతున్నారు అన్నది కర్నూలు రాజకీయాల్లో హాట్ టాపిక్. Butta renuka రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలిచిన కర్నూలు పార్లమెంట్ సీట్ నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు కోట్ల విజయభాస్కర్ రెడ్డి. కోట్ల టీడీపీలో చేరినప్పుడే బుట్టా భవిష్యత్తుపై ఇంటా బయట చర్చ మొదలైంది. రాజకీయ భవిష్యత్తుపై నమ్మకంతోనే ముందే పార్టీలోకి వచ్చిన బుట్టా రేణుకకు అనువైన మరో సీట్ ఇవ్వడం టీడీపీ నాయకత్వానికి సవాల్ కాబోతోంది. ఎంపీ సీట్ ఎలాగూ సాధ్యం కాలేదు. ఏదో ఒక అసెంబ్లీ నియోజకవర్గం నుంచి రేణుకను బరిలో దించాల్సి ఉంది. దీంతో సిట్టింగ్ ఎంపీ పోటీ చేసే నియోజకవర్గం ఏది అన్న దానిపై చర్చ మొదలైంది. ఆదోని శాసనసభ నియోజకవర్గం నుంచి బుట్టా రేణుకను పోటీ చేయించే ఆలోచనలో టీడీపీ నాయకత్వం ఉందనే ప్రచారం జరుగుతోంది. ఆదోనిలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పార్టీ నుంచి పోటీ చేసిన మీనాక్షి నాయుడు ఉన్నారు. ఆయన్ని కాదని బుట్టా రేణుకకు అవకాశం ఇస్తారా అన్నది మరో ప్రశ్న. మరోవైపు ఆదోని నుంచి పోటీకి బుట్టా రేణుక కూడా అంత ఆసక్తిగా లేరని చెబుతున్నారు. Kotla Surya Prakash Reddy టీడీపీ కండువా కప్పుకోగానే పార్టీలో బుట్టా రేణుక భవిష్యత్ అగమ్యగోచరంలో పడింది. దీంతో మళ్లీ రేణుక వైసీపీలోకి వెళ్లబోతున్నారనే ప్రచారం మొదలైంది. ఎన్నికల షెడ్యూల్ కూడా విడుదల కావడంతో తన పొలిటికల్ ఫ్యూచర్ పై ఏదో ఒక నిర్ణయం తీసుకోక తప్పని పరిస్థితి ఉంది. ఇప్పటికే బుట్టా రేణుక వైసీపీ పెద్దలతో సంప్రదింపులు జరిపినట్టు సమాచారం. అయితే పార్టీ వీడి వెళ్లిన బుట్టాకి టికెట్ విషయంలో వైసీపీ అధినాయకత్వం ఎలాంటి హామీ ఇవ్వడం లేదు అన్న టాక్ నడుస్తోంది. బేషరతుగా పార్టీలోకి తిరిగి రావాలనే కండిషన్ పెట్టారంటున్నారు. అంటే ఎంపీ టికెట్ కోసం డిమాండ్ చేయకుండా పార్టీలోకి వస్తే అవకాశాన్ని బట్టి చూస్తామనే మాట వైసీపీ నాయకత్వం నుంచి వచ్చిందంటున్నారు. తమ పార్టీ నుంచి గెలిచి టీడీపీలో చేరిన బుట్టా రేణుకపై వైసీపీ గుర్రుగా ఉంది. టికెట్ రాలేదన్న కారణంతోనే టీడీపీని వీడుతుంటే ఇక్కడ కూడా టికెట్ పై ఆశలు మాత్రం పెట్టుకోవద్దని కొందరు వైసీపీ పెద్దలు రేణుకకు ముందే క్లారిటీ ఇచ్చినట్టు సమాచారం. దీంతో బుట్టా ఏం చేయబోతున్నారన్నది కర్నూలు పాలిటిక్స్ లో హాట్ టాపిక్.
ఏదో అనుకుంటే ఇంకేదో అయిందన్నట్లుంది Butta renuka పరిస్థితి. అధికార పార్టీలో ఉంటే రాజకీయ ప్రయాణం ఒడిదుడుకులు లేకుండా సాగిపోతుందని ఆశపడ్డారు బుట్టా. అయితే కర్నూలులో కొత్త చేరికలతో తన సీటుకే ఎసరేస్తుందని ఆమె ఏమాత్రం ఊహించలేకపోయారు. టీడీపీలో తనను ఎక్కడ సర్దుబాటు చేస్తారో క్లారిటీ లేక, టికెట్పై వైసీపీ నుంచి కూడా ఎలాంటి హామీ లేక కీలకమైన సమయంలో కన్ఫ్యూజన్లో పడిపోయారు కర్నూలు ఎంపీ. మరోవైపు వైసీపీలోకి వెళ్లొచ్చనే ప్రచారం ఉన్నా బుట్టా రేణుకను వదులుకోవడానికి టీడీపీ కూడా ఇష్టపడడం లేదు. మారిన రాజకీయ సమీకరణలతోనే టికెట్ ఇవ్వలేకపోతున్నామని, అందుకే ఆమెకు ఆదోని టికెట్ ఇవ్వాలనే ఆలోచనతో అధినేత ఉన్నట్టు టీడీపీ నేతలు చెబుతున్నారు. ఇప్పటికే బుట్టా రేణుకతో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డితో పాటు కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు కూడా మాట్లాడినట్టు సమాచారం. అసెంబ్లీకి పోటీ చేయడం ఇష్టం లేకపోతే బుట్టా రేణుకను రాజ్యసభకు పంపుతామనే హామీ కూడా టీడీపీ నాయకత్వం ఇస్తోందంటున్నారు.